మన నీతి ఎట్టుంటుందో తెలుసండి? మన నీతి అంతా మురికి గుడ్డల్లాగా ఉందన్నాడు. మన నీతి నేను చాలా మంచివాడిని, నేను సినిమాలు చూడను, నేను సిగరెట్లు తాగను, లేకపోతే నేను ఎవరి జోలికి వెళ్ళను, నేను దొంగతనం చేయను, నేను వ్యభిచారం అంతా అబ్బే అట్లాంటి చిచ్చి చిచ్చి అట్లాంటి పనులు నేను చెయ్యను అని కొంతమంది తృప్తి పడుతుంటారు చూడండి. నేను చర్చికి వెళ్తాను, కానుకిస్తాను, పాట పాడతాను ఏంటండి అనుకుంటారు చూడండి. ఇవన్నీ ఏం నీతో తెలుసా? స్వనీతి. అవి ఎలాగుందంట దేవుని ముందు? మురికి గుడ్డల్లాగా ఉన్నాయి. మన నీతి అంతా దేవుని ముందు ఎలాగుందంటే నీ మసిగుడ్డలాగా ఉందట. నువ్వేమో నువ్వు గొప్ప చెప్పుకుంటున్నావు, నేను ఎంతో నీతిమంతుడని, కానీ మన నీతి స్వనీతి మురికి గుడ్డల్లాంటిది. దేవుని నీతి పరిశుద్ధమైనదండి. ఒక వ్యక్తికి దేవుని నీతి కలిగి ఉన్నప్పుడు యథార్థంగా ఉంటాడు, మోసం చేయడు, అబద్ధమాడడు, అన్యాయం చేయడు, ఇతరులకు హాని చేయడు, దేవునికి భయపడతాడు, దేవుని చిత్తాన్ని ఎరుగుతాడు, దేవుని కొరకు బ్రతుకుతాడు. ఈ దేవుని నీతి, నీతిమంతుడు ఒక్కడును లేడు, అందరూ పాపము చేసి దేవుడిచ్చు మహిమను పోగొట్టుకున్నాం. యేసుక్రీస్తు నీతి అయ్యాడు మన కొరకు సిలువలో. మన పాపానికి పరిహారం చేసి తన ప్రాణాన్ని అర్పించి అపవిత్రమైన మనల్ని, పనికిమాలిన మనల్ని, వారినమైన మనల్ని నీతిమంతులుగా తీర్చాడు.